ముందుగా అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై మూల్నివాసి. నా పేరు మూడ్ బాలాజీ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. రిజర్వేషన్లు అనేవి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు భారత రాజ్యాంగంలో లిఖించిన శాశ్వత హక్కు. ముఖ్యంగా మా లంబాడి రిజర్వేషన్లపై ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా మా జోలికి వస్తే బరాబర్ ఉపేక్షించేదే లేదని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా నిన్న జరిగిన జేఏసీ సమావేశంలో మా TGTTF రాష్ట్ర అధ్యక్షుల వారు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ గారు గోండు, కోయ, నాయకపోడు కులాల విషయంలో అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన్ని శిక్షించాలని చెప్పేసి గుండాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అది పూర్తిగా అవాస్తవం. ఆయన గారు మాట్లాడిన రెండు వీడియోలు నేను చూశాను. ఆ రెండు వీడియోల్లో క్షుణ్ణంగా పరిశీలించగా ఏ విషయంలో కూడా ఎక్కడా కూడా ఆదివాసీ జాతిని కానీ, కోయ, గోండు మా నాయకపోడు సోదరుల విషయంలో కానీ, తెల్లం వెంకట్రావు, సోయం బాపురావుల విషయంలో కానీ, ముఖ్యంగా మా గిరిజన నాయకుల సంబంధించిన విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఆయన గారు అనుచితంగా మాట్లాడిన దాఖలాలు లేవు. ఇది కావాలని కుట్రతో ఆయన గారిని టార్గెట్ చేస్తూ ఇలా పోలీస్ స్టేషన్లో ఆయన పేరు మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవాన్ని తెలుసుకుందాం. ఆయన గారు మాట్లాడిన విషయంలో వాస్తవాన్ని తెలుసుకుందాం. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో 10% ఎస్టీ వాటా ఉన్నది. అందులో దాదాపుగా 7 నుంచి 8% మా గిరిజన సోదరులు ఉన్నారు. 3%, దగ్గర దగ్గర 3% మా ఆదివాసీ సోదరులు ఉన్నారు. కానీ ఇందులో ఈ 50% రిజర్వేషన్ల ఏడుగురు ఎమ్మెల్యేలు అయ్యిర్రు, ఎంపీ ఇద్దరు, ఒక ఎంపీ అయ్యిర్రు, రెండు జెడ్పీటీ స్థానాలు అయ్యిర్రు. అయినా కూడా మా సోదరులే కదా, మా గిరిజన, మా ఆదివాసీ ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా మేము తెలంగాణ రాష్ట్రంలో అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె అన్నీ కలిసి ఉంటే, ఈ తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు గారు ఇద్దరు కలిసి వీళ్ళ రాజకీయ స్వలాభం కోసం మా ఆదివాసీ గిరిజనులను మధ్య చిచ్చు పెట్టి వీళ్ళ యొక్క రాజకీయ పబ్బం గడుపుకుందామనే ఆలోచనలో వీరున్నారు. ఈ విషయాన్ని మా గోండు, కోయ, మా నాయకుడు సోదరులు గ్రహించాలి. వాస్తవంగా తెలుసుకుందాం. భారత రాజ్యాంగం మనకు రిజర్వేషన్ ఇచ్చింది.
ఆ విషయంలో మనం ఎంతమంది ఉన్నామో అంత వాటాగా భాగాలు పంచుకుందాం. తర్వాత ST, BC, OC అనేది తర్వాత ఏర్పాటు చేసుకుందాం. ముందు మన 10% రిజర్వేషన్ కోసం పోరాడదాం. వైద్యం, ఆరోగ్యం, విద్య అన్ని శాఖల్లో, రాజకీయంగా అన్ని విషయాల్లో, ఆ రాజకీయంలో కూడా ఈ 10% రిజర్వేషన్ వచ్చేలా ఇద్దరు కలిసి పోరాడదాం. కానీ అగ్రవర్ణాల చేతుల్లో కీలుబొమ్మగా వ్యవహరిస్తున్న వాళ్ళు కొంతమంది మా గిరిజన నాయకులు కావచ్చు, మా ఆదివాసీ నాయకు బిడ్డలు కావచ్చు, అగ్రవర్ణాల చేతుల్లో కీలుబొమ్మగా మారి ఇప్పుడు కావాలని జాతి పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది, జనాభా తమాషా పెరుగుతుంది, ఇంకా పెరిగితే వీళ్ళను ఈ రాష్ట్రంలో ఆపలేమనే దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన ఇద్దరి మధ్యలో చిచ్చు పెడతా ఉన్నది. ఈ విషయాన్ని క్షుణ్ణంగా లక్ష్మణ్ నాయక్ గారు వివరించారు. బరాబర్ చర్చకు సిద్ధం. ఆయన గారు నా మాట్లాడుంటే బయటకు రండి, పూర్తి డేటాతో బయటకు వస్తాం, ఇద్దరం కూర్చుందాం. ఇదే విషయాన్ని సోయం బాపురావు గారు, తెల్లం వెంకట్రావు గారితో పాటు మా గిరిజన లంబాడి ఇంటలెక్చువల్స్తో కూర్చుందాం, చర్చ కూర్చుందాం రండి. ఎవరి వాటా ఎవరు తింటాళ్ళు? 8% ఉన్న లంబాడీలు తింటులా, గిరిజనులు తింటులా, లేదా 3% ఉన్న ఆదివాసీలు తింటురా? అంతా కలిసి ఉన్నాం కాబట్టి ఈ రిజర్వేషన్ వాటాలు ఇంకా మన మధ్యలో ఉంది కాబట్టి మనం పంచుకోలేకపోతున్నాం. ఎవరు బాగుపడ్డా కూడా మనోడే బాగుపడ్డాడని చెప్పేసి అంతా కలిసికట్టుగా ఉంటున్నాం. కానీ లక్ష్మణ్ నాయక్ గారు ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినా ఈరోజు జాతి మూలాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి ఇప్పటికీ ఆయన ఉద్యోగాన్ని సైతం పక్కన పెట్టి జాతి మూలాలు కాపాడాలనే ఆలోచనతో మా గిరిజన సంఘాలతో కలిసి ఆయన మాట్లాడుతూ ఉంటే ఈ విషయాన్ని కావాలని గుండాల పోలీస్ స్టేషన్లో అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి ఆడ కంప్లైంట్ ఇస్తారు. ఎట్లా ఇస్తారు మీరు? లక్ష్మణ్ నాయక్ ఆయన ఏమైనా అయితే తెలంగాణలో ఉండే ప్రతి ఒక్క గిరిజన జాతి ఏకమవుతుంది, గిరిజన లంబాడీలు ఏకమవుతారు. ఏకమై ఏం చేయాలనేది వందల వేలాది మందిగా బయటకు వస్తాం. అరే లంబాడీ జాతిలో గొంతు బయటికి తీస్తే వాళ్ళ మీద కేసులు పెడతారు. రాజ్యాంగబద్ధంగా లేని లంబాడీలు ఎస్టీలు కాదన్నప్పుడు మేము ఎవరి మీద కేసులు పెట్టాలి, ఎవరిని నిందించాలి, ఎవరిని కొట్టాలి? ఈ విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. గుండాల పోలీస్ స్టేషన్ల లక్ష్మణ్ నాయక్ పేరు మీద చేసిన కంప్లైంట్ను రిటర్న్ తీసుకోవాలి. సరే, అది మీ వ్యక్తిగతం, రిటర్న్ తీసుకుంటారా తీసుకోరా అనేది వ్యక్తిగతం. కానీ మా లక్ష్మణ్ నాయక్ గారిని ఏమైనా అయితే అసలు పూర్తి స్థాయిలో ఉపేక్షించేదే లేదు. ముఖ్యంగా నేను మా గిరిజన లంబాడి జాతి మిత్రులకు ఒకటి అడుగుదాం అనుకున్నా, లక్ష్మణ్ నాయక్ గారు ఒక్కరే ఉన్నారా ఉద్యోగ సంఘ నాయకుడు? ఆయనకేం అవసరం?
చాలామంది ఉద్యోగ సంఘాలు పెట్టుకుర్రు కదా, మరి ఆ సంఘాల నుంచి బయటికి వచ్చి సంఘాలకు అతీతంగా లక్ష్మణ్ నాయక్ గారితో ఎందుకు బయటికి రాలేకపోతారు? బీజేపీలో ఆయన ఒకరు అయిన నాగేశ్వరరావు అలియాస్ భోజా నాయక్ గారు ఇప్పుడు తెలంగాణలో ఎక్కడైనా సేవాలాల్ జయంతి ఉన్న రోజు బయటకు వస్తారు మీరు. జాతి మూలాలు పోయినప్పుడు ఎందుకు బయటికి రావట్లేదు మీరు? అదేవిధంగా మన హతిరామ్ నాయక్ గారు బీజేపీలో ఎస్టీ సెల్ అని చెప్పి మీరు తిరుగుతారు. ఏ లక్ష్మణ్ నాయక్ గారితో రండి బయటికి, అంతా కలిసికట్టుగా పోరాడదాం. మేము గిరిజన సంఘాలు అందరూ ఏకమవుతున్నప్పుడు మీ ఉద్యోగ సంఘాలు ఎందుకు రారు బయటికి? ఈరోజు మన జాతి కోసం మాట్లాడినందుకు, జాతి బలోపేతం కోసం ఈరోజు గళం విప్పినందుకు లక్ష్మణ్ నాయక్ గారిని లోపల స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చేంత వరకు మీరు బయటికి రారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు? జాతికి ఎలాంటి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? కాబట్టి భారత రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ని తీసే హక్కు పార్లమెంటుకు తప్ప మరి ఏ రాష్ట్ర హైకోర్టుకు లేదు, సుప్రీంకోర్టుకు కూడా లేదు. ఒక్క పార్లమెంటుకు మాత్రమే ఉంది. అది పార్లమెంట్లో నిర్ణయిస్తుంది. ఆల్రెడీ మనకు అప్పట్లోనే పార్లమెంట్ బిల్లు చేసి రిజర్వేషన్ కింద మన ఎస్టీలకు పరిగణించినాం. మళ్ళీ తీసే మళ్ళీ పార్లమెంటుగా ఉంటుంది కాబట్టి మీరు ఏం చింతించాల్సిన అవసరం లేదు. ఇలాగే కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు కూడా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు మా ఎమ్మెల్యేలు ఏడబడుకున్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మా ఎమ్మెల్యేలు కూడా జాతి యొక్క మూలాలు దెబ్బతినకుండా వెంటనే ఈ తెల్లం వెంకట్రావు, సోయం బాపురావు మన జాతి మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవాలి. కలిసి మన భాష, మన వేషధారణ, మన అలవాట్లు, మన అభిరుచులు అన్నీ చెప్పి ఇది మా పరిస్థితి అని చెప్పేసి ఆయన నచ్చజెప్పి రేపు 9వ తారీఖు సుప్రీంకోర్టుకి పంపించే ప్రతి పేజీల మన లంబాడి నాయకుల యొక్క ఆలోచనలు ఉండే విధంగా, మన లంబాడి నాయకుల యొక్క ప్రతిభ ఉండే విధంగా మా లంబాడీలు, మన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరు కలిసి ఏకపక్ష నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారిని చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఇప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాళ్ళిద్దరి మీద చర్య తీసుకోకపోతే శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో లంబాడీలకు దూరం అవుతుందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మళ్ళీ ఇంకోసారి హెచ్చరిస్తా ఉన్నా, లక్ష్మణ్ నాయక్ గారికి ఏమైనా అయితే పూర్తి స్థాయిలో గిరిజన సంఘాలు ఏకమై ఏకధాటిగా ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాయి.
ఈ గిరిజన సంఘాలు, లంబాడీ సంఘాలు అని చెప్పి ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులను నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు లక్ష్మణ్ నాయక్ జరిగింది, రేపు మీకు కూడా జరగవచ్చు. బయటికి రండి, ముందు బయటికి వచ్చి ఈ విషయాన్ని ఖండించండి, పూర్తి స్థాయిలో ఖండించండి. మన జాతి యొక్క మూలాలను కాపాడుకుందాం. మనం ఎలాగైతే ఎస్టీలో ఉన్నామో అదే విధిగా అదే కమ్యూనిటీలో ఉండే విధంగా మనం ఫైట్ చేసి మన యొక్క ప్రతి ఒక్క రిజర్వేషన్ ఫలాలను మనం తినే విధంగా మనం పోరాడాలని చెప్పేసి నేను తమరికి అందరికీ, లంబాడి ప్రజలందరికీ, తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ, ఈ జనాభా 40 లక్షల జనాభా, దగ్గర దగ్గర 50 లక్షల జనాభా తెలంగాణలో ప్రతి ప్రజానీకానికి నేను చెప్తా ఉన్నాను. జై హింద్.